కుప్పానికి కాదు, కుప్పంతో పాటు పులివెందులకి, పులివెందులతో పాటు రాయలసీమకి, రాయలసీమతో పాటు ఉత్తరాంధ్రకి, కృష్ణా డెల్టాకి, ఇట్లా ప్రతి దగ్గరికి కూడా జలకళ ఉట్టిపడుతూ ఉంది.
పులివెందుల.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు అతిపెద్ద చర్చనీయాంశమైనటువంటి అంశం జలకళ. అంటే ప్రాజెక్టులన్నీ, అన్ని ప్రాజెక్టులు నిండి అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి పర్ఫెక్ట్గా వాటర్ వెళ్తూ ఉన్నాయి. అంటే ఇది ఒక అంశంతో చూడాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక విమర్శ చేస్తుంటారు. ఆయన వస్తే వర్షాలుండవు, ఆయన వస్తే రైతులు కష్టాల్లో ఉంటారు, ఆయన వస్తే వచ్చే వర్షాలు వచ్చే నీళ్ళు కూడా ఎరక్కబోతాయి అని చెప్పని వైసీపీ పార్టీ వాళ్ళు, గతంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక విమర్శలు చేస్తూ ఉండేటువంటి వాళ్ళు.
అవును.
సరే, ఒక్కొక్క సందర్భంలో ఎప్పుడన్నా వర్షాలు లేటుగా వచ్చినా లేకపోతే అట్లాంటి సం సహజంగా ఎప్పుడైనా జరుగుతుంది. అట్లా జరిగినప్పుడు చూసారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఇట్లా జరిగిందంటారు. వాళ్ళు ఉన్నప్పుడు జరిగినా కానీ ఇంకో ఇట్లా జరిగినప్పుడు దీన్ని రివర్స్లో తీసుకెళ్తుంటారు. కానీ ఈసారి ఎప్పుడూ లేని విధంగా, అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కానీ లేకపోతే అసలు దాదాపు ఇరవై పది సంవత్సరాలుగా మనం చూడంగా ఎప్పుడూ లేని విధంగా ఈసారి మాత్రం జలకళ ఉట్టిపడుతూ ఉంది. ప్రతి ప్రాజెక్టు నిండుకున్నాయి, ప్రతి ప్రాజెక్ట్ నుంచి నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. దీంతో ఆల్మోస్ట్ ఎంటైర్ ఆయన గతంలో ఏదైతే శపథం చేశాడో ఆ శపథం చేసినటువంటి వాటన్నిటికీ నీళ్ళని పంపించగలిగారు. ఈ శపథం ఎప్పుడు చేశారయ్యా అంటే రెండు వేల పదిహేడులో చేశారు. ఆయన అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి శపథం. ఆ శపథం ఒక్కసారి ఆ బయట కూడా చాలా, ఆ రోజు ఆయన మాట్లాడినటువంటి బయట కూడా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి బయట.
అసెంబ్లీ సాక్షిగా. అవును.
ఎందుకంటే వాటర్ ఉంటే పర్ఫెక్ట్గా ప్రాజెక్ట్స్లో రైతాంగం బాగుంటారు, రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. ఇది ఇక నా ఇందులో రైతులు కోరుకునేది కూడా మాకు వాటర్ సఫిషియెంట్గా రావాలని, పవర్ ఉండాలని, మంచి విత్తనాలు అందాలని, మంచి గిట్టుబాటు ధర లభించాలని. ఇయే వాళ్ళు ఉంటేనే మనకి భోజనం, వాళ్ళు లేకపోతే వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే మనకి ఏది సమృద్ధిగా దొరకదు. కానీ ఇప్పుడు రైతాంగం మాత్రం వీటి విషయంలో, వాటర్ విషయంలో మాత్రం బాగా హ్యాపీగా ఉన్నారు. దానికి సంబంధించి ఆయన మాట్లాడిన గతంలో ఉన్న బయట ఒకసారి ప్లే చేయండి చంద్రబాబు నాయుడు గారిది.
శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్లు పోతాయి. హంద్రీ నీవాకు నీళ్లు వస్తాయి.
పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు, పలమనేరుకు నీళ్లు వస్తాయి, పుంగనూరుకు వస్తాయి. మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు, మదనపల్లికి వస్తాయి. మీ లీడర్ అపోజ్ చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి. వాయల్పాడు ఎమ్మెల్యే ఉన్నాడు, మీ ఊర్లో కూడా నీళ్లు వస్తాయి, తీసుకొస్తా. మీ లీడర్ అడ్డం పడితే పులివెందులకు కూడా నీళ్లు తీసుకెళ్తా, అడ్డంగా పడుకున్న నీళ్లు ఇస్తా.
అది పులివెందులకు కూడా నేను
అయితే ఇప్పుడే ఇరిగేషన్ శాఖ పైన కూడా చంద్రబాబు నాయుడు గారి రివ్యూ జరిగింది. నిమ్మల రామానాయుడు గారు ఎయిటీ పర్సెంట్ క్రాస్ అయ్యి అన్ని డ్యామ్స్ నిన్నున్నాయని కూడా ఆయన చెప్పడం జరిగింది.
యా
ఆ సందర్భంగా ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అన్నిటిని త్వరితగతిన వాటర్ రిలీజ్ చేసే విధంగా, రైతులకి ఎక్కడ అవసరం అక్కడ అన్నిటిగా అందించే విధంగా చర్యలు తీసుకోమని కూడా ఆదేశించారు. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ మనం చూస్తే నాడు చెప్పింది నేడు చేసి చూపించింది కనుక గమనిస్తే శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి కృష్ణమ్మ వరకు వాటర్ పరవలు దొక్కుతుంది. పోతిరెడ్డిపాడులో జులైలోనే సీమకి నీళ్లు పంపించగలిగారు. హంద్రీనేవాలో కృష్ణమ్మ వాటర్ పరిగెడతా ఉంది. ఇక అదేవిధంగా పలమనేరుకి కృష్ణమ్మ వాటర్ వెళ్ళింది, పల పుంగనూరుకి వెళ్ళింది.
యా
ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మంచినీళ్ళు వెళ్ళినాయి, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద మంచినీళ్ళు వాటర్ వెళ్ళినాయి.
అవును పులివెందుల యా
ఇట్లా ప్రతి దగ్గరకు కూడా వాటర్ని సఫిషియెంట్గా రీచ్ చేయగలిగారు. దీంతో వైసీపీ ఎక్కడైతే ఒక విమర్శ, బలమైన విమర్శ చేయాలని అనుకుందో వారికి అవకాశం లేకుండా పోయింది.
లేదు
జన్ ఎప్పుడూ కూడా వైసీపీ అంటే ఒక వైసీపీ పార్టీలో ఒక చర్చ ఏంటంటే, మనకు అవకాశం దొరకకుండా కూటమి ప్రభుత్వం తప్పించుకుంటుంది, అవకాశం దొరకకుండా ఎందుకు తప్పించుకుంటుందని మనం గమనిస్తే వాళ్ళు తల్లికి వందనం డబ్బులు పడలేదని ప్రచారం చేయాలని మొదలుపెట్టారు.
అవును
లోకేష్ గారు తల్లికి వందనం ప్రతి కుటుంబానికి పదిహేను వేల రూపాయలు ప్రతి పిల్లవాడికి వేయటం మొదలుపెట్టారు. అయితే దాంతో తల్లికి వందనం సూపర్ సక్సెస్ అయింది. ఆల్ ఫ్యామిలీస్ పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ హ్యాపీ.
హ్యాపీ యా
ఇక ఆ ఛాన్స్ లేకుండా పోయింది. తర్వాత ఫ్రీ బస్సు అని చెప్పని దాని మీద విమర్శ చేయాలనుకున్నారు.
కుదరలే
స్త్రీ శక్తి దానికి సూపర్ హిట్ కొట్టింది. అది అందరికీ అవకాశాన్ని కల్పించడంతో ప్రభుత్వానికి ఒక బిగ్ సాఫ్ట్ కార్నర్ వచ్చేసింది. అట్లాగే దీపం అది ఇచ్చేశారు, పెన్షన్ ఇచ్చేశారు, రైతులకి ఇచ్చేశారు.
యా
ఇట్లా ఏ అయితే వాళ్ళు డిమాండ్ చేయాలనుకుంటున్నారో అవన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇక ఇవన్నీ లాభం లేదు. ఇక మనకు అవకాశం ఉన్నటువంటి ఏకైక వజ్రాయుధం ఏంటి అని అంటే రైతులకు సంబంధించినటువంటి సమస్యలను ఎత్తుకోవాలనేటువంటి ప్రయత్నం. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, వర్షాలు పోయినాయి, వర్షాలు రాలేదు, నీళ్లు లేవు అని చెప్పి అనాలని ఒక స్ట్రక్చర్ క్రియేట్ చేసుకున్నారు. మరి ఊహించిన దానికంటే వాళ్ళు అనాలనుకునేటప్పటికే నీళ్లు వచ్చేసినాయి, వాళ్ళు మొదలు పెడదాం అనుకునేటప్పటికి వాటర్ వచ్చేసినాయి, మొత్తం ప్రాజెక్టులన్నీ ఎండిపోయినాయి. దాంతో వాళ్ళకి అక్కడ అవకాశం లేకుండా పోయింది. ఈ ఈ విధంగా ప్రతి దగ్గర కూడా అంటే ప్రభుత్వంలో లోపాలు లేవని చెప్పలేం. ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేషన్ పరంగా చిన్నపాటి లోపాలు ఉన్నాయి, పరిపాలనా విధానపరమైనటువంటి కొన్ని లోపాలు ఉన్నాయి. కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో మాత్రం, వాటిని ఇంప్లిమెంట్ చేయటంలో మాత్రం ప్రభుత్వం చాలా సీరియస్గా, పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇక అదేవిధంగా రాజకీయంగా కూడా టీడీపీని దెబ్బ కొట్టాలి, కూటమిని దెబ్బ కొట్టాలి, పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టాలని చెప్పని వైసీపీ అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేయటం మొదలుపెట్టింది. కానీ ఊహించిన దానికంటే పది రెట్లు వైసీపీ దెబ్బతింది.
Yeah
పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక, అది ఒక ఎంపీ స్థానానికి జరిగిన ఎన్నిక కంటే ఎక్కువగా జరిగింది. ఒక ఎంపీ స్థానానికి జరిగిన దాని ఎన్నిక కంటే ఎక్కువ జరిగింది. కానీ అసలు ఆ ఎన్నికల్లో వైసీపీ డిపాజిట్ కోల్పోయిందని ఎవరూ ఊహించలేదు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి నుంచి, తాడేపల్లి నుంచి బెంగళూరు వెళ్ళిపోయారు. బెంగళూరు వెళ్ళిపోయారు ఆయన. అంటే అది అసలు జీర్ణించుకోలేనటువంటి అంశం. రాజకీయంగా తన కాన్స్టిట్యున్సీలో, తన ఇంట్లో, తన అడ్డాలో అక్కడ జెడ్పీటీసీ ఓడిపోవటం, అది కూడా డిపాజిట్ కోల్పోవటం అనేది ఇక జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ పార్టీ గత పద్నాలుగు నెలలుగా చేసినటువంటి రాజకీయాలన్నిటికీ ఒక ఊహించనటువంటి దెబ్బ.
yeah ఓడిపోవడం అనేది
వైసీపీ పార్టీ స్థాపించినటువంటి దగ్గర నుంచి ఈ ఇట్లాంటి ఓటమిని వాళ్ళు చవి చూడలేదు.
అవును అవును
ఇది భయంకరమైన ఓటమి వాళ్ళకి. అది రాజకీయంగా వాళ్ళని పాపం చాలా సఫికేషన్ క్రియేట్ చేస్తుంది.
యా
సరే, ఏదన్నా కానీ వాళ్ళు ఇప్పుడు ఈ అక్కడ ఛాన్స్ లేకుండా పోయింది. రాజకీయంగా ఛాన్స్ లేకుండా పోయింది, సంక్షేమ పథకాల పరంగా ఛాన్స్ లేకుండా పోయింది. వాళ్ళకి ఉన్నటువంటిది అడ్మినిస్ట్రేషన్ పరంగా వాళ్ళకి విమర్శలు చేయటానికి కొంత స్కోపు ప్రభుత్వ పరిపాలనా విధానంలో కొద్దిపాటి లోపాల వలన జరుగుతూ ఉంది. సరే, అదొక అంశం. ఇక ఇంతవరకు బాగానే ఉంది చంద్రబాబు నాయుడు గారు వాటర్ విషయంలో. కానీ బనకచర్ల విషయంలోనే ఎక్కువ మేదేసుకుంటున్నారేమో అనేటువంటి అభిప్రాయం ఉంది.
యా
జనరల్గా ఇప్పుడు ఇన్ని ప్రాజెక్ట్స్ కృష్ణా వాటర్ని, గోదావరి వాటర్ని కృష్ణా డెల్టాకి ఇచ్చి కృష్ణా వాటర్ని రాయలసీమకి ఇవ్వటం అనేది చాలా చాలా ఆలోచనాత్మకంగా జరిగేటువంటి అంశం.
అవును
ఊరకేదో మాటలు చెప్పటం ఇవన్నీ ఉండదు.
యా
అది అలా చెయ్యాలి అంటే ఒక దానికి ఒక ప్రణాళిక తీసుకొని దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి చక్కగా వాటర్ని అందించడం అనేటువంటిది అవసరం, అనుసంధానం.
నదుల అనుసంధానం. యా
ఇప్పుడు మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుప్పంలో నేను నీళ్ళు ఇస్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి, ఆయన ఏం చేసినా చేయకపోయని చెప్పి ఒకటి చేశాడు. అదొకసారి ఆ విజువల్ చూస్తే ఆయన ఎంత అద్భుతమైనటువంటి ప్రతిభ కనపరిచారు అనేటువంటిది అర్థమైంది. ఒకసారి అది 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 ప్లే చేయండి, ఆ వీడియో ప్లే చేయండి.
బటన్ నొక్కారు, వాటర్ కూడా చూడండి ఏదో కొద్దిగా చుచ్చు చుచ్చు అన్నట్టు వచ్చినాయి అనమాట. ఇది ఆ రోజు ఆ రోజే.
అంతే.
తర్వాత రోజు జరిగిన పరిణామం చూస్తే అది ఇంకా ఆశ్చర్యం కలిగింది. అక్కడ ఏదైతే వాటర్ ట్యాంకులు పెట్టి వెనక వైపు నుంచి ఆ వాటర్ను వదిలేశారు.
యా, వదిలే
తర్వాత రోజు ఆ వాటర్ అది తీసేశారు, ఆ మ్యాట్లు తీసేశారు.
మొత్తం.
దాంతో అక్కడ అసలు ఏమీ లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ ధర్నా చేశారు.
అవును,
అది ఆ రోజు కూడా చాలా పెద్ద వివాదం అయింది. సరే ఆ వీడియో ఉన్నట్లేదు, టీడీపీ వాళ్ళు ధర్నా చేసింది. నెక్స్ట్ డేనే నెక్స్ట్ డేనే దానికి అది అక్కడ అసలు ఏం లేదు ఇకనాడ.
వచ్చిందండి. యా
అంటే అలా అవసరం లేదు. ఎందుకంటే మనం ప్రజలను మోసం చేయకూడదు, రైతాంగాన్ని అస్సలు మోసం చేయకూడదు. రైతుల పట్ల ప్రతి రాజకీయ పార్టీకి చాలా బాధ్యత ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి. ఎందుకనంటే వాళ్ళు ఆరుగాలం కష్టపడి పండిస్తేనే వీళ్ళందరికీ ముందుకు వెళ్ళగలిగేది.
యా,
అలాంటిది రైతుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులు లేదా వీటి విషయంలో జాగ్రత్తగా ఉంటున్నారు. కానీ వారికి ఇచ్చేటువంటి సూచన ఏంటంటే ఇప్పుడు రైతులకి గిట్టుబాటు ధర విషయంలో మరింత శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది కదా, అది ఒకటి, మరింత శ్రద్ధ పెట్టాలి.
ఇదిగోండి సార్. యా
అలాగే వాటితో పాటు ఇప్పుడు వాళ్ళందరూ పంటలు కూడా ఏ రకమైనటువంటి పంటలు వేస్తే వాటికి డిమాండ్ ఉంటుందనే దాన్ని కూడా వ్యవసాయ శాఖ గైడ్ చేయాలి.
అవును.
వ్యవసాయ శాఖ గైడ్ చేయాలి అని అంటే ముఖ్యమంత్రి గారు ఒక రివ్యూ ఏర్పాటు చేసి ఏ ప్రాంతంలో ఏ పంటలు వేస్తే ఏ పంటలు వేస్తే వాటి గిట్టుబాటు ధరలు వస్తాయనేటువంటి ఒక మంచి సూచన చేయటం కూడా చాలా మంచిది. అంటే క్వాంటమ్ వ్యాలీ మీద పెట్టినటువంటి శ్రద్ధ, అటువంటి ఆలోచన ఆయన మేధస్సును కనుక దీని మీద పెట్టగలిగితే వ్యవసాయ రంగం పంటల మీద ఖచ్చితంగా సూపర్ సక్సెస్ అవుతుంది.
యా,
ఎందుకంటే ఆయన దాన్ని లోతుగా అధ్యయనం చేస్తారు, అధికారులందరూ యాక్టివ్గా పనిచేస్తారు, మినిస్ట్రీ అడ్మినిస్ట్రేషన్ యాక్టివ్గా పనిచేస్తుంది, దాని మీద ఒక రీసెర్చ్ జరిగిద్ది. దానివలన ఖచ్చితంగా రైతాంగానికి ఒక బెనిఫిట్ ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. బట్ ఇట్లాంటివి కొంచెం అధికారులు కూడా చెప్పాలి, వాళ్ళు చెప్పరు. ఆయన చెప్పిన దానికి తూ అంటే తందాన అంటాం తప్పితే కొంచెం వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలనేటువంటిది రిక్వెస్ట్, విన్నపం పబ్లిక్ దగ్గర నుంచి.
ఎస్, బయట ఒకటి ఉంది సార్, ఇంకో బయట ఒకటి.
ఒకసారి బయట ప్లే చేయండి.
ఎస్, బయట ప్లీజ్.
జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఇట్లా మా కుప్పం సైడ్ చూడండి, మీరు వదిలేశారు ఆ రోజు నీళ్లు నీళ్లు రాలే, పది గంటల టైంలో మాయమైపోయా. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఈ కాలువలోకి వస్తే కూడా నువ్వు కొట్టుకొని వెళ్ళిపోతావు, అంత నీళ్లు వస్తా ఉన్నాయి, ఇబ్బంది లేదు. కుప్పం ప్రాంత ప్రజలంతాను, రాయలసీమ ప్రజలంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అందరి నీళ్లు, నిజమైన నీళ్లు. కానీ ఈ రోజు ఏమైంది, చంద్రబాబు నాయుడు ఇంకా రానేలే అందరి నీవా కాలువ దగ్గరికి, కానీ నీళ్లు మాత్రం వస్తా ఉన్నాయి. సార్ మీరు ఈ
అది రైతులకు ఎవరిని చెప్పాలా?
అదే ఇక్కడ
వాళ్ళు చెప్పలేరు.
యా
వాళ్ళకి నీళ్ళు ఎప్పుడు వచ్చినాయి, నీళ్ళు ఎప్పుడు రాలేదా, పంటలు ఎప్పుడు వచ్చినాయి, పంటలు ఎప్పుడు జరగలేదు తెలవదా? సురేష్ గారు,
సురేష్.
వంశీ గారు.
ఫస్ట్ సురేష్ గారు, అంటే మీరు దాదాపు టీడీపీ పార్టీ పెట్టిన దగ్గర చూస్తూ ఉంటారు. జనరల్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సందర్భంలో చూస్తుంటారు. గతంలో కాంగ్రెస్ వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఇద్దరు ఒక విమర్శ చేస్తుంటారు. ఆయన వచ్చారు, వర్షాలు వెనక్కిపోయినాయి, ఆయన వచ్చారు, నీళ్లు రాలేదు, ఆయన వచ్చారు, పంటలకి రైతులకి ఇబ్బందిగా ఉందనేటువంటి ఆరోపణలు ఉంటాయి. కానీ ఈసారి ఒక రెండు నెల పది రోజులు ముందుగానే వాటర్ మొత్తం సఫిషియెంట్గా వచ్చేసింది. మొత్తానికి రైతాంగం అంతా కూడా హ్యాపీగా ఉన్నటువంటి పరిస్థితి. జనరల్గా ఏంటి అంటే అదొకటి. రెండోది ప్రాజెక్టులు కూడా అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఎక్కువ వచ్చినట్లుంది కదా.
అవును వంశీ గారు, అంటే ఇందులో రెండు కీలకమైన అంశాలు వంశీ గారు. గతంలో ఎప్పుడు లేని విధంగా రాయలసీమకి ఇవాళ నీళ్లు బీరబీరా కృష్ణమ్మ పారుతుందంటే రెండు కీలకమైన నిర్ణయాలు. పది అంటే ఏడాది సమయంలో నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, హంద్రీ నీవా ఫేజ్ టూలో ముందు కాలువ వెడల్పు చేయడం, యుద్ధ ప్రాతిపదికన టైం బౌండ్గా కాలువ వెడల్పు చేశారు. తర్వాత లైనింగ్ చేయడం, మొత్తం మీద మొత్తం మీద లైనింగ్ చేశారు.
ఓకే,
లైనింగ్ చేయడంతో మొత్తం నాలుగు వేల కోట్ల రూపాయలతోటి విస్తరణ అంటే మీకు కృష్ణా వాటర్ ఎక్కువగా పోవటం, దాన్ని విస్తరణ చేయటం వల్ల అది, తర్వాత లైనింగ్ చేయటం వల్ల ఇవాళ కుప్పంకి వెళ్ళగలుగుతున్నాయి, ఇదే పలమనేరుకి వెళ్తాయి, లేకపోతే ఇంకొక దగ్గరికి వెళ్తాయి.
రైట్,
Palamaner branch canal, Kuppam branch canal ఇవాళ మనం చూసినట్టుగా ఆ రైతుల సంతోషానికి నీళ్లు అక్కడ దాకా చేరడానికి ప్రధానమైన కారణం అది. ఇంకొక కీలకమైన అంశం మీరు చెప్పినట్టుగానే గతంలోనే మనకి ఆ పట్టిసీమ చేస్తే గత ఐదేళ్లలో ఏంటంటే పట్టిసీమను మేము ఎందుకు వాడాలని చెప్పి దాన్ని పక్కన పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఆ పట్టిసీమను ఉపయోగించి పట్టిసీమ నీళ్లు కృష్ణా డెల్టాకి, కృష్ణా వాటర్ని రాయలసీమకి తీసుకెళ్ళటం వల్ల ఈ రెండు కీ కీలకమైన నిర్ణయాలు దానికి అనుగుణంగా ఇవాళ మనకి నీళ్లు అక్కడ వరకు కూడా వెళ్తుంది. అదేవిధంగా ఆల్రెడీ పులివెందులకు కూడా గతంలో కూడా సరిగ్గా పారని ఆ నేపథ్యంలో పులివెందులు కూడా వాటర్ రీచ్ అయ్యే విధంగా చేయడం అవన్నీ కూడా రాయలసీమకి ఇవాళ హంద్రీ నీవా ద్వారా నీళ్లు అందుతున్నాయంటే ప్రధానమైన ఈ మూడు రెండు మూడు నిర్ణయాలతోటే ఇవాళ నీళ్లు అందుతున్నాయి వంశీ గారు.
okay, ఓకే ఓకే సురేష్ గారు, రైట్ అండి, thank you.